ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
దిండు, తలగడ, పిల్లో వాడాలా వద్దా? మనిషి మొట్టమొదట కనిపెట్టిన యంత్రం ఇదే. First discovery of human being is pillow. ఎందుకంటే ఆది మానవుడు అన్నీ ఏరుకొని ఆహార పదార్థాలు అలసిపోయి నిద్రపోయేటప్పుడు తలకి డిస్కంఫర్ట్ అయ్యేది. అందుకు ఆకులు కట్టెలు గిట్టెలు అన్నీ కట్టి పొట్లంలాగా తల కింద పెట్టుకొని పనుకునేవాడు. So first rule is pillow is a must. కొంతమంది పిల్లో వేసుకుంటే మెడబోతుంది, ఇది పోతుంది అనేది ఖచ్చితంగా తప్పు. రెండవ రూల్, ఎలా వేసుకోవాలి, ఎలా పడుకోవాలి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను ఇప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు వెల్లికలు పడుకున్నారు. వెల్లికలు పడుకున్నప్పుడు మన మెడ గ్యాప్ ఎంత ఉంది? చిన్నదే ఉంది. సో మనకు దిండు ఎంత ఉండాలా? సన్నగా ఉండాలా. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇక్కడ పడుకుంటే నా కింద గ్యాప్ ఎంత ఉందో ఎంత ఉండాలా. అంటే మన మెడ బెడ్ సమాంతరంగా ఉండాలి. This is the rule. కానీ మనిషి వెల్లికలు ఎక్కువసేపు పడుకోడు. చాలా స్టడీ చేస్తే మనుషులకి ఏం తెలిసిందంటే దాదాపు 85% 90% వరకు కూడా మనం పక్కకే పడుకుంటాం. అదే బాడీకి కంఫర్ట్. పక్కకు పడుకున్నప్పుడు మనం ఎలా పడుకోవాలా? ఫర్ ఎగ్జాంపుల్, ఈ బొమ్మ చూడండి, పక్కకు పడుకున్నాం అంటే no, this person is sleeping sideways. ఇప్పుడు ఈ భుజం సైజు మనందరిది వేరే వేరే సైజు, ఒక్కొక్కరిది ఒక్కొక్క భుజం సైజు ఉంది. సో మన పిల్లో ఎంత ఉండాలి? ఈ భుజం ఎంత ఉందో అంత ఉండాలి. దాన్ని ఎవడు చెప్పగలడు? No expert should say that నీ పిల్లో సన్నదేసుకోవాలి, 3 ఇంచులు వేసుకోవాలి, 4 సమానమే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి భుజము సెపరేట్. అయితే ఇప్పుడు ఎంత సైజు ఉండాలి? ఇది బేసికలీ మన మెడ మన బెడ్డు సమాంతరంగా ఉండాలి. అంటే ఇలా ఉండాలి, నా భుజం ఎంత ఉంటే అంత ఉండాలి. అప్పుడు ఏమవుతుంది? మెడ కండరాల మీద, వెన్నెముక మీద ఎటువంటి ఒత్తిడి కలగదు. అయితే మనం పడుకునే బెడ్డు చక్కగా మంచి మ్యాట్రస్ అయి ఉండాలి.
సో మూడో క్వశ్చన్, నేల మీద పడుకోవాలా బెడ్ మీద పడుకోవాలి? మీరు చిన్నప్పటి నుంచి నేల మీద పడుకుంటున్నారు హోల్ లైఫ్ అంటే ఓకే, కానీ మీరు ఈరోజు సడన్గా మొన్నటి వరకు బెడ్ మీద పడుకొని ఇప్పుడు నేల మీద పడుకోవడం మంచిది కాదు. ఎందుకంటే మన శరీరం సాఫ్ట్గా ఉంది, అలవాటు పోయింది, లేచేటప్పుడు మోకాల మీద నడుము మీద చాలా ఒత్తిడి కలుగుతుంది. So you must sleep on the cot, proper mattress and level pillow. అయితే మీకు డౌట్ రావచ్చు, సర్వైకల్ పిల్లో కొనుక్కోవాలన్నా, ఆర్థోపెడిక్ పిల్లో కొనుక్కోవాలన్నా, మెమరీ ఫోమ్ పిల్లో కొనుక్కోవాలన్నా? ఏవి కొనుక్కో అక్కర్లేదు. Size only matters. మీరు ఇక్కడి నుంచి ఎంత థిక్నెస్ ఉందో అంత చూసుకోవాలి. సపోజ్ మీ ఇంట్లో అలాంటి పిల్లో లేకపోతే పాత చిన్న పిల్లో కిందనే బెడ్షీట్లు రెండు మడత వేసి ఈ హైట్ని మీరు సెట్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలది, వైఫ్ది, హస్బెండ్ది, మంచి ఆజాను బాహుల్ది, అందరిది పిల్లో వేరే వేరేగా ఉంటుంది. సో మనం అనవసరంగా ఎవడో ఏదో చెప్పేదాన్ని ఫాలో చేయకూడదు. This is the nature's rule, it is not my advice. This how the body wants. శరీరానికి కావాల్సిన అవసరం ఇది. మనం ఎలా పడుకున్నా మన మెడ ఎప్పుడు కూడా భూమికి హారిజాంటల్గా ఉండాలి. అయితే ఏ సైడ్ పడుకోవాలి, which side, another question. దీనికి ఒక పెద్ద మాఫియా గ్యాంగ్ ఉంది. ఈ సైడ్ లివర్ ఉంటుంది, ఈ సైడ్ స్ప్లీన్ ఉంటుంది, ఇటు పక్క స్టమక్ ఉంటుంది, ఇటు పడుకుంటే ఇక్కడి నుంచి ఇటు వస్తుంది. అట్లేమీ కావు. బాడీ మంచి వెల్ ప్యాకేజ్ మెటీరియల్. అలా అంటే బంగీ జంపింగ్ చేసేవాడికి కిడ్నీ లివర్ నోట్లోంచి బయటకు వచ్చేసేయాలి. అలా ఏం జరగటం లేదు. మనిషి శరీరం తన అనుకూలతని బట్టి బాడీలో ఏదైనా శ్రమ అయితే ఈ సైడ్ ఆటోమేటిక్గా మనం ఇటు తిరుగుతాం. కడుపులో కంటెంట్స్ ఇటు వచ్చి కొంచెం ఇరిటేట్ చేస్తే ఆటోమేటిక్గా బాడీ దానిని మారుస్తుంటుంది. సో బోత్ సైడ్స్ పడుకోవాలి. అర్థమైందా? రెండు వైపులా పడుకోవాలి. Very simple. Pillow తప్పకుండా వాడాల్సిందే. సైజు మీ సైజుని బట్టి, పెద్ద భుజానికి పెద్దవి. అలానే రెండు రెండు పిల్లోలు పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒక్కోసారి నైట్లో మీరు ఒక పిల్లో జరిగిపోవచ్చు, మళ్ళా చేయి పెట్టుకునే ప్రమాదం ఉంది. అసలు పిల్లో పెట్టుకోకపోతే ఏమవుతుందంటే మనం చేయి పెట్టుకోవాల్సి వస్తుంది. చేయి పెట్టుకుంటే భుజము మెడ రెండు కూడా నలిగి పొద్దున్నే కళ్ళు తిరగడం, చేయి తిమ్మిరెక్కడం, నొప్పి రావడం ఇవన్నీ అవుతాయి. Spondylosis, disc prolapse, disc disease, ఏమి జబ్బులున్నా కూడా pillow is a must. Pillow కూడా ఒక లైఫ్ ఉంటుంది. ఒక సంవత్సరం అయిపోయింది అనుకోండి, పిల్లో మెత్తబడిపోతుంది. దాన్ని రిపేర్ అయినా చేయాలా, మార్చుకోనన్నా మార్చుకోవాలా, లేదా ప్యాక్ అన్నా చేయాలా. సో అది జీవితాంతం ఉండదు ఒకటే పిల్లో.